జనాభా నిష్పత్తిలో సహజంగా స్త్రీల కంటే పురుషుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. సామాజికంగా, విద్యాపరంగా అభివృద్ధి చెందిన కొన్ని రాష్ట్రాల్లో మినహా మిగతా అన్ని చోట్ల పరిస్థితి ఇదే. ఆడపిల్లలపై చిన్నచూపు, గర్భస్థ పిండాలని చిదిమేయటం దీనికి కారణం. అయితే ఆడపిల్లలకు ఇన్ని అపవాదులు ఉన్నా కూడా వారి జనాభా పూర్తిగా తగ్గిపోవటం లేదనేది ఆశ్చర్యకరమైన విషయమే. కారణం ప్రకృతి. ఆడపిల్లలకి ఆ ప్రకృతి అండగా నిలబడింది. పిల్లలు పుట్టటంలో కీలకంగా ఉండే మాస్టర్ జన్యువుల్లో కాలక్రమంలో వస్తున్న మార్పుల వల్ల మగజాతి అంతరించిపోయే ప్రమాదంలో పడింది. మగ పిల్లలకి బదులుగా ఆడపిల్లల జననాల సంఖ్య పెరుగుతోంది. మగజాతి మనుగడ ప్రమాదంలో పడిందని తాజా సర్వేలు చెబుతున్నాయి. పురుషుల్లో XY క్రోమోజోమ్లు ఉంటాయి, మహిళల్లో XX క్రోమోజోమ్లు ఉంటాయి. అంటే ఇక్కడ పురుషత్వాన్ని నిర్ధారించేందుకు Y chromosome కీలకమన్నమాట. మగవారి నుంచి వచ్చే ఎక్స్ క్రోమోజోమ్తో ఆడవారి నుంచి వచ్చే ఎక్స్ క్రోమోజోమ్ని కలిస్తే ఆడపిల్ల పుడుతుంది. మగవారి నుంచి వచ్చే Y chromosome ఆడవారి నుంచి వచ్చే ఎక్స్ క్రోమోజోమ్ కలిస్తే మగపిల్లాడు పుడతాడు అనే విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు మగవారిలో ఉండే Y chromosome క్రమంగా క్షీణిస్తుందని తెలుస్తోంది. అయితే ఇది ఇప్పటికిప్పుడు వచ్చిన మార్పు కాదు, మానవ మనుగడ తర్వాత అది జరుగుతున్నదే. కొన్ని లక్షల ఏళ్ల తర్వాత అది పూర్తిగా కనుమరుగవుతుందని, అంటే పురుషులిక భూమి మీద ఉండరని, ఫలితంగా మానవ జననం ఉండదు అని అంటున్నారు. వై క్రోమోజోమ్ల సంఖ్య గణనీయంగా క్షీణిస్తున్న దేశాల్లో ఉత్తర అమెరికా టాప్ ప్లేస్లో ఉంది. ఐరోపా, ఆస్ట్రేలియా దేశాల్లో కూడా పురుషుల్లో స్పర్మ్ కౌంట్, స్పర్మ్ కాన్సన్ట్రేషన్ బాగా తగ్గుతుంది అనే నివేదికలు ఉన్నాయి. గత 46 ఏళ్ల లిస్టు తీస్తే పురుషుల వీర్య కణాల్లో 50% పైగా క్షీణత కనిపిస్తోంది అని అంటున్నారు. ఈ క్షీణత వల్లే వై క్రోమోజోమ్ల సంఖ్య తగ్గుతోంది అంటున్నారు. వై క్రోమోజోమ్స్లో 166 మిలియన్ సంవత్సరాల క్రితం 900కి పైగా జన్యువులు ఉండేవి. ఇప్పుడు వాటి సంఖ్య 55కి పడిపోయింది అంటున్నారు. 10 లక్షల సంవత్సరాలకు 5 జన్యువుల చొప్పున వై క్రోమోజోమ్లు అంతరించిపోతున్నాయని సర్వేలు చెబుతున్నాయి. ఈ లెక్క ఇలాగే కొనసాగితే మరో 11 మిలియన్ సంవత్సరాల్లో మిగిలిన ఆ 55 జన్యువులు అంతరించిపోతాయి అంటున్నారు. ఈ y chromosomes అంతరించిపోతే మగజాతి మనుగడ ఉండదు. ఆడ మగ ఇద్దరు ఉంటేనే మానవ జాతి ఉంటుంది. వాళ్ళు ఏ ఒక్కరు లేకపోయినా రీప్రొడక్షన్ జరగదు. సో మగజాతి ఉండదు కాబట్టి మానవ జాతి కూడా అంతరించిపోతోంది అంటున్నారు. వై క్రోమోజోములకు ప్రత్యామ్నాయాన్ని కనిపెట్టాల్సిన అవసరం ఉందని శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. ఆ దిశగా పరిశోధనలు ప్రారంభించారు. వై క్రోమోజోములు పూర్తిగా అంతరించకముందే ఆ ప్రయత్నాలు ఫలించాయని ఆశిద్దాం. లేకపోతే భూమి మీద మానవ మనుగడే ప్రమాదంలో పడే అవకాశం ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.